పిల్లలు స్కూల్కి వెళ్ళారు. టైం చూసారు కదా, నైన్ థర్టీ అయింది. హస్బెండ్, నాకు ఇద్దరు పిల్లలు, మా ఆయన ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంట్లో ఉన్న పరిస్థితి ఇది. సో ఈరోజు ట్యూస్డే, కొంచెం పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుందాం అనుకున్నా, కానీ కొంచెం ఒంట్లో కొంచెం అన్హెల్తీగా ఉండడం వల్ల, జ్వరంగా ఉండడం వల్ల ఏంటంటే ఓపిక కూడా రావట్లా. ఇప్పుడు ఇంకా ఉతకాల్సిన బట్టలు మొత్తం ఎన్నో ఎంత పని ఉంటుందంటే ఇద్దరు పిల్లలతో మామూలు పని ఉండదు. పొద్దున్నే లేచి మొత్తము ఇవన్నీ అయ్యేసరికి, కంప్లీట్గా అయ్యేసరికి అసలు లెవెన్ థర్టీ అలా అయ్యిద్ది. ఇప్పటి వరకు అంటే నైన్ థర్టీ అయింది. ఇప్పటి వరకు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను కూర్చొని కూడా కూర్చోవాలా. ఇది కిచెన్ పరిస్థితి అనమాట. ఒరిజినాలిటీ కిచెను. నేను ఎటువంటి ఎడిటింగ్ ఏం చేయలా, ఉన్నది ఉన్నట్టు తీసా. పిల్లలకి క్యారేజెస్ కట్టాను, మా ఆయనకి టిఫిన్ వేసాను, క్యారేజెస్ రెండు క్యారేజీలు, టిఫిన్లు అన్నీ అయినాయి మొత్తము. ఇంకా నేను ఏమీ సర్దలా. రాత్రి కిచెన్ మొత్తం క్లీన్ చేసి మొత్తం వంట చేసేసరికి కిచెన్ పొద్దున్నే లేచి వంట అన్నీ చేసేసరికి ఇలా ఉంది. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేయాలి. ఏ వేటి మీద ఇంకా మూతలు కూడా పెట్టాల, వాళ్ళు జస్ట్ ఇందాకే వెళ్ళారు. ఇంకా వచ్చి వెంటనే వీడియో తీసాను అనమాట, ఒరిజినాలిటీ మీకు చూపిద్దామని ఎలా ఉండిద్దని. సో ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాలి, సర్దాలి, చాలా పని ఉండిద్ది. ఇప్పుడు మనకి క్లీనింగ్ అనగానే వెంటనే చిటికలో అయిపోయేది కూడా కాదండి, మనలో చాలామందికి తెలుసు. అందులో కొంతమందికి ఏంటంటే పని మనుషులు కానీ మెయిడ్స్ ఉంటారు. నేనైతే మా ఇంట్లో అది కూడా లేరనమాట, నేను పెట్టుకోలేదు, పని మనుషులు కూడా అవసరం లేదు ఎందుకులే అని. పిల్లలు వెళ్ళిపోగానే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి మొత్తము. అయితే యూట్యూబ్లో అనగానే మనకి క్లీనింగ్ సెక్షన్ వీడియోస్ అనగానే కొన్ని ప్లస్ ఉంటాయి, కొన్ని మైనస్ ఉంటాయి. అసలు ఎందుకు ఆడవాళ్ళు అంత పిచ్చిగా క్లీన్ చేస్తారని నాకు అర్థమైంది విషయాలు మీకు చెప్తాను. నాకు పె పెళ్ళయి కొత్తలో అసలు వంట పని కాదు కదా, ఇంటి పని ఏమీ వచ్చేది కాదు. అయితే నెక్స్ట్ వెంటనే వేరే కాపురం వెళ్ళాక మొత్తము ఇల్లు క్లీన్ చేసుకునేదాన్ని. అది కూడా నా టైం బట్టి వెంటనే పిల్లలు కుదిరితే క్లీన్ చేయడము, లేకపోతే పక్కన ఉంచేయడం వల్ల మనకి పక్కన చుట్టుపక్కల ఉంటారు కదా, మరి వాళ్ళు ఎలాంటి మనకి చుట్టుపక్కన ఉండే జనాలు ఎలా ఉంటారంటే నాకు ఎప్పుడు అర్థం కాదనమాట, అసలు ఎందుకు అలాగుంటారు అని. వచ్చి ఇది అక్కడ పెట్టేవేంటి, ఇది ఇక్కడ పెట్టేవేంటి, ఇది ఇంకా క్లీన్ చేయలేదా అని కింద రాసి మరి కూడా, అబ్బో ఏంటి ఇంకా బూజుంది, మా ఇంట్లో అయితే దులిపేసుకుంటాము అసలు ఇంతలా ఉండదు అనే పేర్లు పెట్టేవాళ్ళు. అవి విని విని విసుగెత్తిపోయి లాస్ట్కి మనం క్లీన్ చేసుకొని, క్లీనింగ్లో కూడా ఓ ఓసిడి ఉన్న వాళ్ళు అంత క్లీన్ అయితే నేను అస్సలు చేయను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైద్ది, twenty four hours into seven ఎవరి ఇల్లు నీట్గా ఉండదండి. అది పిల్లలు ఉన్న వాళ్ళ ఇల్లు అయితే అసలు చెప్పనవసరంలా. ఒరిజినల్గా అయితే అసలు ఆ పని మనుషులు లేకుండా క్లీన్ చేసే వాళ్ళు వాళ్ళకి ఒక్కసారి వెళ్ళి అడగండి హౌస్ వైఫ్స్ని, అసలు వాళ్ళ ఇల్లు అయితే ఒరిజినల్గా అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఎవరో ఒకరు హెల్పింగ్ లేకపోతే అస్సలు ఉండదు.
అంత క్లీనింగ్ ఏమి ఉండదు. కానీ ఏంటంటే ఆ క్లీనింగ్లో కూడా నేను తెలుసుకున్నది ఏంటంటే పెళ్ళైన టెన్ ఇయర్స్ ఈ ఇయర్స్లో నేను సులువుతనం తెలుసుకున్నాను. అంటే అంతకుముందు నాకు పని రాదు. తర్వాత ఏంటంటే ఎలా చేస్తే పని స్పీడ్గా అయ్యిద్ది, ఎలా చేసుకోవాలి, మనం హడావిడి పడకుండా ఎలా చేసుకోవాలి. మన వీడియోస్ అన్నీ వాటి మీదే ఉంటాయి, మోస్ట్లీ అన్నీ tips మీద ఉంటాయి. లైక్ అంటే ఒక ఐడియా ఇచ్చే పరంగా ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే కిచెన్ ఆర్గనైజేషన్స్లో కానీ, మా చిన్న కిచెన్, మాది చాలా చిన్న కిచెను, చూడటానికి మీకు అలా కనిపిస్తుంది కానీ ఒకరు ఉంటే ఇంకొక రెండో మనిషి ఉండడానికి ఉండదు వంట చేసేటప్పుడు. అంత చిన్న కిచెన్ కూడా నేను ఎప్పుడు మనం ఏంటంటే motivation వీడియోస్ అని అందులో చూసి అదే కొనుక్కోవాలి, ఇప్పుడు పక్కన వాళ్ళు అది తాగారు కాబట్టి అలాంటి కప్పే కావాలి అలాగ కాదు. మన బడ్జెట్లో మనం ఎంతవరకు ఎంతవరకు పర్చేస్ చేయగలము, ఎంతవరకు మనకి ఎంత అవసరము, ఏది అవసరము అనేది చూసుకొని కొనుక్కోవడం వల్ల మనకి ఇలాంటి టెన్షన్స్ అనేవి తగ్గుతాయి. ఉత్తిగా గుడ్డిలో మెల్లన్నట్టు చూసింది చూసినట్టు ఫాలో అవ్వకూడదు. ఇప్పుడు పెద్ద కిచెన్స్ ఉంటాయి, వాళ్ళకి మంచి మంచి ఆర్గనైజర్స్ కానీ అలాంటివి రకరకాలు పెడుతుంటారు. అవన్నీ మనం పెట్టలేం కదా. మన కిచెనులో మనం ఏం పెట్టగలం మనకు మాత్రమే తెలుసు. ఇప్పుడు నా కిచెన్ ఉంది, నేను ఎలా సర్దగలనండి, నాకు ఎంత సులువుతనంగా ఉంటుందో నేనే సర్దుతా. ఇప్పుడు నేను ఎవరైనా ఇంటికి వెళ్ళాను అనుకోండి, మా అత్తగారి ఇంటికి వాళ్ళకి వెళ్ళినప్పుడు కిచెన్ సర్దుతా, అది రెండు రోజులు ఉండి తర్వాత వాళ్ళు తీసేస్తారు. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు హ్యాండీగా ఉంచుకోవడానికి వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటారు. యూట్యూబ్ అనేది దాంట్లో ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. వీడియో నచ్చితే కనుక మీరు కామెంట్ చేయండి. అవునా?